ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. ముప్పది ఏడవ సంకీర్తన ముప్పది నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ నూతన సంవత్సరములో దేవుడు మనల్నందరినీ ప్రవేశపెట్టాడు. ఎన్ని అవరోధాలు, ఎన్ని అనారోగ్యాలు, ఎన్నో శోధనలు, సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉన్నా కేవలము తన కృపను బట్టి మనల్ని ఇంతవరకు నిలిపి ఉంచి ఈ సంవత్సరమంతా దేవుడు మీకు తోడై ఉంటాడు. భయపడకండి. మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నను, ఏ శాపము మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నను, ఏ కీడులో మీరున్నను ఎంత మాత్రము కూడా కలువరపడకండి, కుంగుబాటులోనికి వెళ్ళిపోకండి. ఎందుకంటే దేవుడు మీకు తోడై ఉంటాడు. ఆయన మీ చేయి పట్టి ఈ సంవత్సరమంతా నడిపించబోతున్నాడు. దేవునికి గనుక మీ జీవితాన్ని మీరు అర్పించుకుంటే చాలు, ఆయన మీకు అధికారిగా ఉంటాడు. మనల్నందరినీ బలపరచడానికే ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఇస్తున్న ఈ వాగ్దానాన్ని బట్టి దేవునికి మనము మహిమ చెల్లించవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, ఈ మాటలు నావి కాదు. ఎందుకంటే మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మాత్రం మన ప్రియ పరలోకపు పరమతండ్రి. ఈ లోకములో ఎవరు మనతో మాట్లాడినా, ఎవరు మనతో మాట్లాడకపోయినా ప్రభు మాత్రము ప్రతిరోజు మనతో మాట్లాడుతూ మనల్ని ధైర్యపరుస్తాడు. నేనున్నాను అనే గొప్ప నిరీక్షణ, గొప్ప ధైర్యాన్ని మనకిస్తూ మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. అందుకొరకే దేవునికి కృతజ్ఞతలను చెల్లించవలెను. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మీలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే తప్పక కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. ప్రియులారా, ప్రతిరోజు మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మీ కామెంట్స్కి నేను సమాధానము ఇవ్వలేకపోయినప్పటికీ కూడా మీ కామెంట్స్ అన్నిటిని బట్టి దేవుని సన్నిధిలో ప్రతిరోజు నేను ప్రార్థిస్తూనే ఉన్నాను. ప్రియులారా, మీరు కూడా ప్రతిరోజు ప్రార్థించండి. ఎందుకంటే ప్రార్థనే మన ప్రతి పరిస్థితిని, మన జీవితాలను, మన చరిత్రను మార్చివేస్తుంది. అందువల్ల యాకోబు వలె ప్రార్థనలో మీరు కూడా పోరాడి విజయాలు పొందుకొనండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ఈ నూతన సంవత్సరములో ఒక మార్గమును ఆయన మనకు తెలియజేస్తున్నాడు. ఈ సంవత్సరములో మనమందరము కూడా ఆశీర్వదించబడాలని, మన కుటుంబాలు బాగుండాలని, మనమున్నత స్థితికి వెళ్ళాలని ఆలోచిస్తూ నూతన సంవత్సరములో ప్రవేశించాము కదా. దేవుడు కూడా మనల్నందరినీ ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన ఆశీర్వాదానికి కర్త కానీ శాపానికి కర్త కాదు. ఎవరిని కూడా ఆయన శపించడు. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. శాపకరమైన జీవితాన్ని మనము ఒకవేళ ఈ రాత్రి కలిగి ఉన్నా తిరిగి ఆయన దగ్గరికి వస్తే మనల్ని క్షమించాలని, మనలను దీవించాలని, మనకున్నతమైన జీవితాన్ని కలుగజేయాలని, సంతోషాన్ని ఇవ్వాలని, సమాధానాన్ని ఇవ్వాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నారు. అయితే ప్రియులారా, మన ఇష్టానుసారమైన పరిస్థితుల్లో మనము వెళుతూ ఉంటే ఆశీర్వదించబడతామా అంటే, మన జీవితంలో సాతానుకు చోటిస్తే సాతాను మన జీవితంలోనికి ప్రవేశిస్తాడు. వాడు గనక మన జీవితంలో ప్రవేశించాడు అంటే వాడి చేతిలో ఎన్నో శాపాలు ఉంటాయి, ఎన్నో రోగాలు ఉంటాయి, ఎన్నో బాధాకరమైన పరిస్థితులు కూడా ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. మన కుటుంబాల్లో, మన జీవితాల్లో వాడికి చోటు ఉందంటే వాడిని కూడా మనలను దిగజార్చడానికి, మనలను నాశనము చేయడానికి చూస్తాడు. అందుకని సాతానుకు మీ జీవితాలలో, మీ కుటుంబాలలో చోటివ్వకుండా వాడెక్కడ ప్రవేశించడానికి అవకాశము ఉన్నా ప్రతి అవకాశాన్ని కూడా మూసివేసి దేవుని మార్గములో మనము నడుస్తూ ఆయన కొరకు గనక మనము కనిపెడితే ఆయన ఎంతగా ఆశీర్వదిస్తాడంటే భూమిని స్వతంత్రించుకున్నట్లు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, నిజముగా అంతగా హెచ్చించడానికి ఆయన కోరుకుంటున్నాడు. ఈరోజు మనందరి గురించి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంతగా మనల్ని దీవించాలని, అంతగా మనల్ని హెచ్చించాలని, మనలను అంతగా సంతోషింపజేయాలని ప్రభు ఎంతగానో కోరుకుంటున్నారు. అయితే మనము చేయాల్సింది దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండి ఆయన మార్గమును అనుసరించి ఆయనతో కూడా నడిస్తే చాలు, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో చూస్తే ఆయన మార్గములో నడిచిన అనేక మంది భక్తులను ఆయన ఆ విధముగానే హెచ్చించాడు. అబ్రహాము జీవితాన్ని మనము పరిశీలిస్తే దేవుని మాటను తూచా తప్పకుండా పాటించాడు. దేవుడు పిలిచాడు, ఏ సూచన ఇవ్వలేదు, ఏ భరోసా ఇవ్వలేదు. అబ్రహాముకు నీ సమస్తాన్ని విడిచిపెట్టి రా, నన్ను వెంబడించు అనగానే అబ్రహాము సమస్తమును విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడిస్తూ దేవుని కొరకు వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే దేవుని కొరకు కనిపెట్టుకొని ఆయన మార్గము గుండా నడిచాడో అబ్రహాము అంత ఉన్నత స్థితిలో ఆ కాలములో ఎవరు లేనట్లుగా మనము గమనించగలము. అంతగా దేవుడు అబ్రహామును హెచ్చించాడు. భూమిని స్వతంత్రించుకున్నట్లు అబ్రహామును తరతరాలు ఆయన ఆశీర్వదించాడు. ఇప్పటికీ కూడా మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉంటాం. నేను అబ్రహాము దేవుడను, నేను ఇస్సాకు దేవుడను, నేను యాకోబు దేవుడను అని అబ్రహాము సంతానాన్ని గూర్చి ఆయన మాట్లాడుతూ వారికి నేను దేవుడనై ఉన్నాను అని ఎంతో గర్వముగా అని చెప్పడము చూస్తున్నాం. నిజముగా ఇంతగా మనల్ని హెచ్చించడానికి దేవుడి రాత్రి ఇష్టపడుతున్నాడు. అదే విధముగా నోహావును గూర్చి మనము చూస్తే నోహావు దేవుని మాట విన్నాడు, నెరవేర్పు కొరకు కనిపెట్టాడు. అనేక సంవత్సరాలు, సుమారుగా నూట ఇరవై సంవత్సరములు రక్షణ పొందండి, దేవుని మాట వినండి, పాపాన్ని విడిచిపెట్టండి అని వారికి బోధిస్తూ ఉన్నాడు. జల ప్రళయము రాబోతుంది, భయంకరమైన ఉగ్రత మీ మీదికి రాకముందే మీరు మారండి అని వారికి బోధించినప్పుడు వారందరూ నోహావును హేళన చేశారు, ఎంతగానో బాధించారు. అయినప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, నోహాహు దేవుని మాటను విడిచిపెట్టలేదు. హేళన చేస్తున్నారు కదా అని దేవుని మార్గాన్ని విడిచిపెట్టలేదు. ఎన్ని హేళనలు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎంతగా ఇబ్బంది పెట్టినా దేవుని మార్గములో నడుస్తూ నూట ఇరవై సంవత్సరాలు వారికి సువార్తను ప్రకటిస్తూ వచ్చాడు. రాబోయే ఉగ్రత గురించి వారిని హెచ్చరిస్తూనే ఉన్నాడు. నూట ఇరవై సంవత్సరాల తర్వాత భయంకరమైన జల ప్రళయం వచ్చింది. ఆ జల ప్రళయములో నోవాహు యొక్క కుటుంబము తప్ప అందరూ నశించిపోయారు. మనము ఆలోచిస్తే నూట ఇరవై సంవత్సరాల తర్వాత భూమిని మొత్తాన్ని నోహావుకి ఇచ్చాడు. దేవుడు భూమి మీద ఉన్న మనుషులందరూ బాధిస్తుంటే తట్టుకున్నాడు. భూమిని స్వతంత్రించుకున్నట్లుగా దేవుడు నోహావును హెచ్చించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఆ విధముగా దేవుని మాటను నమ్మి ఈ నూతన సంవత్సరములో ఆయన కొరకు సహనముతో కనిపెట్టినట్లయితే భూమిని స్వతంత్రించుకునేటట్లు దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నేనేమి లేకుండా ఉన్నాను, కీడు అనుభవిస్తున్నాను, ఎంత ప్రార్థన చేసినా కీడు వెనక కీడు, శోధన వెనక శోధన నాకెదురవుతూనే ఉంది. ఒక శోధన పోయిందంటే మరొక శోధన నేను ఎదుర్కొంటున్నాను అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఒకవేళ అనుకుంటున్నావేమో, అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను నేను హెచ్చించాలి అనుకుంటున్నాను, నిన్ను నేను ఆశీర్వదించబోతున్నాను, నా మార్గములో నీవు నడువు అని దేవుడి రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఏ పరిస్థితిలో ఉన్నా సరే భయపడవద్దు. ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు ఏ విధముగా గతించిపోయినా, ఎటువంటి ఆశీర్వాదము లేకపోయినా భయపడవద్దు. ఎందుకంటే ఇది మొదలుకొని ఏ దినము నుండి నీవు దేవుని చేతిలో నడిస్తే, ఆయన మార్గములో నడిస్తే, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటే దేవుడు ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. భూమిని స్వతంత్రించుకున్నట్లుగా ఆయన ఈ రాత్రి నిన్ను హెచ్చించబోతున్నాడు. ఈ నూతన సంవత్సరములో నిన్ను, నీ కుటుంబాన్ని కూడా హెచ్చించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా? మీరు గనక ఈ వాగ్దానాన్ని నమ్మినట్లయితే ఆయన పాద సన్నిధిలో మోకరించి మీ జీవితాలను ఆయనకు సమర్పించుకొని ఆయన వాక్యానుసారమైన జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన కనికరము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ందరినీ తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మొదటి దినమున భూమిని స్వతంత్రించుకున్నట్లుగా నేను నిన్ను హెచ్చిస్తాను, నీవు నా మార్గములో నడువని సెలవిచ్చారు తండ్రి. అంటే ఏది కొరత ఉందో, ఏ అసమర్థత ఉందో, ఏ లోటు ఉందో, ఏ కష్టం ఉందో, ఏ బాధ ఉందో, ఏ ఇరుకు ఉందో, ఏది చేయలేకపోతున్నారో వాటన్నిటిని కూడా ఈ నూతన సంవత్సరములో నేను చేయిస్తానని ఈ మొదటి దినములో ఆయన మీకు వాగ్దానము చేయించినాడు. అయ్యా, నీ ప్రేమ కొరకు వందనాలు తండ్రి. నా ఆత్మీయ కుటుంబంలో ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తున్నాను. అయ్యా, ప్రతి ఒక్కరి జీవితాలలో ఈ రాత్రి మీరిచ్చిన ఈ వాగ్దానము నెరవేర్చబడునుగాక. మాట ఇచ్చి నెరవేర్చే దేవా, ప్రతి ఒక్కరి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి, ఆత్మీయంగా ఆశీర్వదించండి. అయ్యా, మొదటిగా మనుషులను పట్టే జాలర్లుగా ప్రతి ఒక్కరిని మార్చండి. అయ్యా, ప్రతి బిడ్డను మీ సేవలో వాడుకోమని వేడుకొనుచున్నాం తండ్రి. ఆత్మలో వర్ధిల్లించిన ప్రకారముగా ప్రతి విషయంలో మీరు మమ్మల్ని వర్ధిల్ల చేయండి. ప్రతి విషయంలో కూడా మీరు మమ్మల్ని దీవించండి తండ్రి. అనేక మంది బిడ్డలు వారికున్న ప్రార్థన అవసరతలను నాకు తెలియజేస్తున్నారు తండ్రి. వారి ప్రతి ప్రార్థన అవసరతను ఈ రాత్రి నీ చేతిలో పెడుతున్నాను. ప్రతి విషయంలో కూడా మీరు ప్రతి బిడ్డకు జయమును ఇవ్వండి. ప్రతి సమస్య నుండి విడిపించండి. ప్రతి శోధన నుండి విడిపించండి. మానసికముగా, ఆత్మీయముగా అన్ని విషయాల్లో కూడా మీరు తోడై ఉండి ముందుకు నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ వైపు చూస్తూ ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి ప్రతి బిడ్డ స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం.
దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన శక్తిని, బలమును, మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ నూతన మాసము, ఈ నూతన సంవత్సరము మొదటి దినము మీ వైపు ఆశ కలిగి చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని మీరు తెరుస్తున్నందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతానికైతే మీ సువార్త పరిచర్య వెళ్ళలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాలను జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతిని కలిగించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.